ఒక దేశముగా ఉండవలసిన వారు ఒక పట్టణముగా, ఒక కుటుంబంగా ఉండాలని దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. ఒక దేశాన్ని దేవుడు మనసులో పెట్టుకున్నప్పుడు ఒక మనిషిని దేవుడు మనసులో పెట్టుకున్నాడు. ఒక మనిషిని మనసులో పెట్టుకున్నాడు. ఆ మనిషిలోంచి ఒక దేశాన్ని మనసులో పెట్టుకున్నాడు. నా దేవుడు ఎవరు అంటే ఒక్క మనిషిలోంచి ఒక దేశాన్ని తయారు చేయగలిగిన దేవుడు. చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా చెప్పండి. యేసయ్యా స్తోత్రం, యేసయ్యా స్తోత్రం. వారిలో ఒంటరైన వానిని 1000 మందిగా చేయగల దేవుని మనం ఆరాధిస్తున్నాం. ఈ రోజున మీకు వస్తున్న ఒక శుభవార్త ఏమిటంటే, స్టూడెంట్స్ అయినా విశ్వాసులైనా మీరు ఒంటి జనము కాదు, మీలో ఒక ఊరే దాగి ఉంది. Praise the Lord. మీరు ఒక పట్టణమై ఉన్నారు. అబ్రహాంను ఒక దేశంగా మార్చగలిగిన దేవుడు మిమ్మల్ని ఒక గ్రామమైన, ఒక ఊరైనా, ఒక పట్టణంలో చేయుటకు నా దేవుడు శక్తి గలవాడై ఉన్నాడు. Praise the Lord. ఈ విశ్వాసం, ఈ వైరాగ్యం మన గుండెల్లో మండినంత వరకు నీలో దేవుని ప్రణాళిక ఆశ్చర్యంగా జరుగుతూనే ఉంటుంది. Praise the Lord. ఈ రోజున ప్రపంచ జనాభా 740 కోట్లు, 7.4 billions world population. ఒక గంటకి 17,000 మంది పుడుతున్నారు. For every hour. ఒక్క నిమిషానికి 280 మంది పుడుతున్నారు. For every minute. ఇంత సువిశాలమైన ప్రపంచంలో ఇంత సువిశాలమైన జనాభా దేవుడు ఆదిలో మనసులో పెట్టుకున్నప్పుడు ఇంత పెద్ద జనాభాని దేవుడు తయారు చేయటానికి ఆదిలో దేవుడు ఎంతమందిని పుట్టించాడు? చెప్పండి చెప్పండి. 100 ఆదాములు 100 అవ్వలు పుట్టించాడా? చెప్పండి. ఒక ఆదాం ఒక అవ్వ, ఒక ఆదాం ఒక అవ్వని చేసినప్పుడు ఆ ఆదాములో దేవుడు ఎంతమందిని చూస్తున్నాడు? See the big world.
ఈరోజు ప్రస్తుతానికి 740 కోట్లు. మళ్ళీ రేపెంత, ఎల్లుండి ఎంత, వచ్చే సంవత్సరం ఎంత, 10 సంవత్సరాల తర్వాత ఎంత, ఎంతమంది అయినా కానివ్వండి, వారందరినీ దేవుడు మనసులో పెట్టుకొని ఒక్క జంటను దేవుడు చేశాడు. చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా, హల్లెలూయా. అంటే ఆదాముని దేవుడు పుట్టించేటప్పుడు ఇంతమందిని దేవుడు చూశాడు. నిన్ను దేవుడు సేవకు పిలిచేటప్పుడు నీలో నుంచి ఎంతమందిని దేవుడు చూస్తాడు? Praise the Lord. I'm not alone. నా వెనుక ఓ పెద్ద తరం ఉంది. I have to raise a big generation for the Lord. దేవునికి ఒకడు కావాలి. అతనిలో నుంచి ఒక దైవ ప్రణాళిక నెరవేరునట్లుగా ఓ పెద్ద సంతతిని తయారు ఉత్పత్తి చేయగలిగిన ఒక సేవకుడు దేవునికి అవసరము. చెప్పండి హుషారుగా, హల్లెలూయా. నీకు తినటానికి తిండి లేకపోవచ్చు, కట్టటానికి మంచి బట్ట లేకపోవచ్చు, మనుషుల మధ్యలో నీకు విలువ లేకపోవచ్చు, కానీ నీ మీద ఉన్నది అతి శ్రేష్టమైన పిలుపు. ఆ పిలుపు వెనుక పట్టణాలు పట్టణాలే దాగి ఉన్నాయి. Praise the Lord. అందుకని దైవ సేవ పిలుపు ప్రపంచంలో అన్నిటికంటే ప్రధానమైంది, పెద్దది. రాజులను సహితం అభిషేకించగలిగిన పిలుపు దైవ సేవకుల పిలుపు. ప్రపంచంలో చీఫ్ మినిస్టర్ కూడా గవర్నమెంట్ సర్వెంట్, కానీ ఒక పాస్టర్ గాడ్ సర్వెంట్ అయి ఉన్నాడు. Praise the Lord. ప్రభు మాకిచ్చిన దర్శనం అది. ఫ్రమ్ the beginning, ప్రారంభం నుంచే ప్రభు నా మనసులో పెట్టిన గొప్ప భారం అది. దైవ సేవకులు లేపాలి, దైవ సేవకులను తయారు చేయాలి. ఒక సెమినార్ ఖర్చు ఎంతో ఊహించటానికి కూడా వీల్లేదు. అంత ఖర్చు పెట్టడానికి ఒకే కారణం, ఇవన్నీ డబ్బులు మిగిలితే మాకెంత ఆదా. నేను ఆదాను గురించి ఆలోచన చేయట్లేదు. నేను చెప్పే ఒక అద్భుతమైన సందేశం ఏంటంటే, ఈ మినిస్ట్రీలో నుంచి వేల మంది సేవకులు పుట్టుకొని రావాలి. Praise the Lord. ఈ సంఘం వేల మంది సేవకులకు ఆశీర్వాదంగా మారాలి. Praise the Lord. ఇందుకు మీరు నడుము కట్టాలి. ఇది మనకిచ్చిన పిలుపు. ఒక దైవ సేవకుని దర్శనమే సంఘ దర్శనం. నిజమైన విశ్వాసులు ఈ దర్శనాన్ని ఏకీభవించగలిగితే చేతులెత్తి బిగ్గరగా ఆమేననండి గట్టిగా, చెప్పండి గట్టిగా ఆమేన్. దేవుడు దైవ సేవకులకి ఇచ్చిన దర్శనం.
100కి 100 పాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. ఆమేన్. ఈ దర్శనానికి వ్యతిరేకంగా ఎన్ని ఆటంకాలు వచ్చినా, సంఘం నుంచి సేవకు వచ్చేవారి తలుపులు మూయబడ్డా, విస్తారమైన సేవకులు ప్రపంచమంతటి నుంచి వస్తారు, తరపీదవుతారు, ఇక్కడి నుంచి సేవకులు లేస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక బావి గనిలో ఉన్న బుగ్గ అయిపోతే ఇంకో మైను సిద్ధంగా ఉంటుంది. నా దేవుడు ఎవరంటే ఒక్క తలుపులు మూస్తే 7 తలుపులు తెరిచే దేవుడు ఆయన. Praise the lord. దేవుడు మనకు అనుగ్రహించిన దర్శనం ఆగదు. దేవుడు మనకిచ్చిన ఈ ఉత్తమమైన ఈ పరిచర్య ఏనాడు ఆగకూడదు. ఈ దర్శనంతో ఏకీభవిస్తూ దేవుని రాజ్యం కొరకు మనం సిద్ధపడదాం. నీవు సిద్ధపడాలి. సమూహం సిద్ధపడటానికి నీ వంతు, నీ బాధ్యత, నీ భారం దేవుని కొరకు నువ్వు మోయాలి. Praise the lord. నక్షత్రం నడుస్తుంది, నడిపిస్తుంది. మనము నడవాలి, అనేక వేల మందిని ప్రభు చెంతకు నడిపించాలి. దేవునికి మహిమ కలుగునుగాక.